ysrcongressparty మద్దతుదారులకు, రైతులకు నోట్యూస్ సర్టిఫికేట్ అందించకుండా, వాళ్ళు ఎలక్షన్లో కంటెస్ట్ చేయకుండా అడ్డుకున్న దద్దమ్మ నువ్వు. ఈరోజు వచ్చి మాట్లాడుతూ ఉన్నావు. 1978 నుంచి రాజకీయాలు, మరి ఈరోజు ఆయన వచ్చి పెకిలించాడంట, కుకుటి వేలతో పెకిలించాడంట. మొహం అద్దంలో చూసుకో ఒకసారి. ఎలక్షన్ నువ్వు ఏ రకంగా చేసినావో నీ ఒక్కడికే తెలుసు అనుకుంటున్నావేమో. పులివెందుల్లో ఉన్న ప్రజలు, రైతులు, ysrcongressparty నాయకులు ప్రతి ఒక్కరు కూడా గమనించారు నువ్వు ఎన్నికలు ఏ పద్ధతిలో చేశావు. ఇంకా చెప్పాలంటే పక్కనున్న జమ్మలమడుగు నియోజకవర్గం ఉంది. జమ్మలమడుగు నియోజకవర్గంలో రామసుబ్బారెడ్డి గారు, సుధీర్ రెడ్డి గారు కూడా సిన్సియర్గా నీటి సంఘం ఎన్నికల కోసం పనిచేశారు. మరి అక్కడ కూడా మీరు చూస్తే నిన్న ఒక వీడియో ఫుటేజ్ కూడా రోజంతా సర్క్యులేట్ అయింది. విఆర్ఓలందరినీ ఒక వెహికల్లో ఎక్కించుకొని మరి తీసుకొని పోయి దేవగుడిలో ఉదయం నుంచి రాత్రి దాకా పెట్టుకున్నారు. నిన్న ఉదయం నుంచి రాత్రి వరకు మరి విఆర్ఓలందరినీ దేవగుడిలో బంధించిన మాట వాస్తవమా కాదా? మరి ఇవి కదా దద్దమ్మ రాజకీయాలు, చేతగాని రాజకీయాలు. ఎక్కడ విఆర్ఓలు గ్రామ కార్యాలయాల్లో అందుబాటులో ఉంటే ఎక్కడ నోటీస్ సర్టిఫికేట్ రైతులకు ఇస్తారో, ఎక్కడ పోటీ వస్తుందో, పోటీ వస్తే ఓడిపోతామనే భయం ఇది కాదా అని చెప్పి అడుగుతా ఉన్నా నేను. ఇవన్నీ తప్పించుకోవడం కోసం కన్వీనియంట్గా విఆర్ఓలందరినీ జైల్లో ఖైదీలను బంధించినట్టు బంధించి నోటీస్ సర్టిఫికేట్ ఏ ఒక్కరికి రాకుండా చేసి, ఎవరు కంటెస్ట్ చేయకుండా చేసుకొని ఈరోజు దీన్ని గెలుపని చెప్పుకుంటున్నావే, ఇంతకంటే సిగ్గుచేటు ఉంటుందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. కాబట్టి ఇటువంటి దిక్కుమాలిన రాజకీయాలు పక్కన పెట్టు, పోలీసులను, రెవెన్యూ అధికారులను అడ్డం పెట్టుకొని చేసే దద్దమ్మ రాజకీయాలు పక్కన పెట్టు, ప్రజాస్వామ్యబద్ధంగా నడుచుకోమని చెప్పి telugudesam నాయకులకు హితువు పలుకుతా ఉన్నా. Thank you.
గతంలో కూడా మీరు ఇదే విధంగా సర్పంచ్ ఎన్నికల్లో కావచ్చు, ఎంపీటీసీ ఎన్నికల్లో కావచ్చు, గతంలో కూడా మీరు పోలీసులను భయపెట్టి ఈ విధంగా అరాచకాలు చేశారని ఆయన ఆరోపణ.
Very good question. 2020-21లో ysrcongressparty అధికారంలో ఉన్నప్పుడు సర్పంచ్ ఎన్నికలు జరిగినాయి, ఎంపీటీసీ ఎన్నికలు జరిగినాయి. ఈరోజు ఏదైతే పెద్ద మనిషి రవీంద్రనాథ్ రెడ్డి అని కసునూరు ఆయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినాడు కదా, tdp ఇన్ఛార్జ్, వాళ్ళ కసునూరులో కూడా ఫ్రీ పోలింగ్ జరిగింది. వాళ్ళ అభ్యర్థి, telugudesam అభ్యర్థి ఎవరైతే కంటెస్ట్ చేశారో వాళ్ళు విఆర్ఓ దగ్గరకో పంచాయత్ సెక్రటరీ దగ్గరకో పోయి నోటీస్ అడిగితే ysrcongressparty ప్రభుత్వం అప్పట్లో నోటీస్ సర్టిఫికేట్ ఇష్యూ చేసింది. వాళ్ళు స్వేచ్ఛగా కంటెస్ట్ చేశారు, ఫ్రీ పోలింగ్ జరిగింది. 300 పైచీలకు ఓట్లతో బీటెక్ రవి గారు ఓడిపోయారు.
సర్పంచ్గా వాళ్ళ అభ్యర్థి ఓడిపోవడం జరిగింది సర్పంచ్గా. అంటే స్వేచ్ఛగా ఒక్క సింహాదిపురం మండలంలోనే చెప్తా ఉన్నా, ఆయన సొంత ఊరు చెప్తా ఉన్నా నేను. ఆయన పక్కనే ఉన్న నంద్యాలంపల్లిలో పోటీ జరిగింది tdp కి ycp కి. సో మండల హెడ్ క్వార్టర్ పెద్ద ఊరైన సింహాదిపురంలో పోటీ జరిగింది tdp కి ycp కి. చవ్వారిపల్లెలో పోటీ జరిగింది tdp కి ycp కి. ఈ మాదిరి అనేక గ్రామాల్లో పులివెందుల నియోజకవర్గంలో పోటీ జరిగింది, క్లీన్ కంటెస్ట్ జరిగింది వైఎస్ఆర్సీపీకి tdp కి. ఆ రోజు ysrcongressparty ప్రజాబలంతో నెగ్గింది. మాకు ప్రజాబలం మీద నమ్మకం ఉంది, ప్రజలపైన నమ్మకం ఉంది. కాబట్టి స్వేచ్ఛగా ధైర్యంగా ఎవరు వేడిగినా నోటీస్ సర్టిఫికేట్ ఇచ్చాం, ఎవరు నామినేషన్ చేసినా వ్యాలిడ్ అన్నాం, ఎవరు వచ్చి కంటెస్ట్ చేసినా గెలుస్తామని నెగ్గుతామని నమ్మకం విశ్వాసంతో మేము రాజకీయాలు చేసినాం. ఈ మాదిరి నిలబడే అభ్యర్థులకు నోటీస్ సర్టిఫికేట్ అందకుండా చేసే దద్దమ్మ రాజకీయాలు ఏ రోజు చేయలేదు, ఏ రోజు చేయబోము కూడా మేము.